వాళ్ళిద్దరూ ఉప్పు నిప్పు, కానీ ఒకే గూటి పక్షులు. ఇద్దరు పవర్ఫుల్ లీడర్లే అయినా ఒకరినొకరు అస్సలు నమ్మరు. అందుకే గెలిచే సీటును చేతులారా పోగొట్టుకున్నారు. తాజాగా అక్కడ వర్గపోరు తారస్థాయికి చేరుకుంది. నామినేటెడ్ పోస్టుల విషయంలో ఎవరూ తగ్గడం లేదు. ఒకరు ఓకే అంటే మరొకరు వద్దంటున్నారు. దీంతో నాయకుల మధ్య సయోధ్య లేకపోవడంతో క్యాడర్ అయోమయంలో పడుతోంది. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది? ఆ లీడర్లు ఏం చేస్తున్నారు? What's the story?
ఉమ్మడి నల్గొండ జిల్లాలోని సూర్యాపేట నియోజకవర్గం ఇది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లా అంతటా హస్తంగాలి వీచినా ఇక్కడ మాత్రం ఓటమి తప్పలేదు. అదేదో ప్రత్యర్థి పార్టీ బలం అనుకుంటే పొరపాటే. వర్గపోరు సూర్యాపేట సీటును పోగొట్టుకునేలా చేసింది. సూర్యాపేట కాంగ్రెస్కు మాజీ మంత్రి రాంరెడ్డి damodhar reddy, patel ramesh reddy పెద్ద దిక్కుగా ఉన్నారు. కానీ ఇద్దరిది చెరోదారి. అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ హైకమాండ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డికి టికెట్ కేటాయించింది. అయినా బీఆర్ఎస్ అభ్యర్థి జగదీష్ రెడ్డి చేతుల్లో ఓడిపోయారు. సీటు త్యాగం చేయడంతో పటేల్ రమేష్ రెడ్డికి పర్యాటక శాఖ కార్పొరేషన్ చైర్మన్ పదవి కట్టబెట్టింది రేవంత్ ప్రభుత్వం. అలాగే సూర్యాపేట కాంగ్రెస్ ఇన్ఛార్జిగా రాంరెడ్డి damodhar reddy కొనసాగుతున్నారు. పార్టీ కార్యక్రమాలు, క్యాడర్ విషయంలో అంతా damodhar reddy చూసుకుంటున్నారట. దీంతో patel ramesh reddy వర్గీయులు అసంతృప్తిగా ఉంటున్నారు. సూర్యాపేట నియోజకవర్గ నామినేటెడ్ పోస్టుల విషయంలో ఇద్దరు నేతల మధ్య మనస్పర్ధలు తారాస్థాయికి చేరాయి. దీంతో కాంగ్రెస్ క్యాడర్ రెండుగా చీలింది. సూర్యాపేట నియోజకవర్గంలో మార్కెట్ కమిటీ చైర్మన్లు, డైరెక్టర్ల కోసం రాంరెడ్డి damodhar reddy మార్కెటింగ్ శాఖకు తన అనుచరుల పేర్లతో ఒక లిస్టు పంపారట. దీనిపై patel ramesh reddy మాత్రం ఆయన చెప్పిన వారికి ఎవరికీ పదవులు ఇవ్వొద్దని అధిష్టానానికి చెప్పారట. దీంతో ఇద్దరు అనుచరుల మధ్య వర్గపోరు ఎక్కువైంది. ఒకరిని ఒకరు తిట్టుకునే స్థాయి వరకు వెళ్లింది. సూర్యాపేట పరిణామాలు గాంధీభవన్ పెద్దలకు తలనొప్పిగా మారిందట. నామినేటెడ్ పోస్టుల విషయంలో ఇద్దరు నేతల మధ్య ఎవరిది పైచేయిగా ఉంటుందో వేచి చూడాల్సిందే.